People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏపీలో ఐదుగురు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలు ఏకగ్రీవం. బలూచిస్తాన్లో రైలు హైజాక్ వెనుక భారత్ హస్తం. పాక్ ఆరోపణలను ఖండించిన భారత్. ట్రెండింగ్లో బాయ్కాట్ అమెరికా. అమెరికా వస్తువుల బహిష్కరణ ఉద్యమం. ఏపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలు ఐదుగురు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అధికార పార్టీలో ఉన్న కూటమి పార్టీలకు చెందిన ఐదుగురు ఎన్నికయ్యారు. టీడీపీ తరపున కావలి గ్రీష్మ, తిరుమల నాయుడు, బీదా రవిచంద్ర, బీజేపీ నుంచి సోము వీర్రాజు, జనసేన పార్టీ నుంచి కొణిదెల నాగబాబు ఎన్నికయ్యారు. మొన్నటి వరకు ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీ మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలై కేవలం 175 సభ్యుల్లో 11 మంది మాత్రమే ఎన్నికయ్యారు. దీంతో పోటీ చేసినా గెలుపొందే అవకాశాలు లేకపోవడంతో రంగంలోకి దిగలేదు. దీంతో ఐదు పోస్టులకు ఐదుగురు మాత్రమే కూటమి సభ్యులు నామినేషన్ వేయడంతో వారంతా ఏకగ్రీవమైనట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి are Vanitha Rani ప్రకటించారు. ఎన్నికైన అభ్యర్థులకు ధృవీకరణ పత్రాలు అందజేశారు. పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో రైలు హైజాక్ అయిన విషయం తెలిసిందే. అయితే ఆ హైజాక్ వెనుక భారత హస్తం ఉన్నట్లు పాకిస్తాన్ ఆరోపించింది. ఆ ఆరోపణలను భారత విదేశాంగ శాఖ ఖండించింది. పాకిస్తాన్ నిరాధార ఆరోపణలు చేసినట్లు వెల్లడించింది. విదేశాంగ శాఖ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ తన ఎక్స్ అకౌంట్లో పాక్ వైఖరిని ఖండించారు. పాకిస్తాన్ ఆరోపణలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ప్రపంచ ఉగ్రవాదానికి కేంద్ర బిందువు ఎక్కడుందో ప్రపంచ దేశాలకు తెలుసు అని, మరొకరి వైపు వేలు ఎత్తి చూపడం కన్నా పాకిస్తాన్ తన అంతర్గత సమస్యలపై దృష్టి పెట్టాలని, తమ వైఫల్యాలకు మరొకరిని నిందించడం సరికాదు అని రణధీర్ తన పోస్టులో ఆరోపించారు. క్వెట్టా నుంచి పెషావర్ వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ ను బలూచిస్తాన్ రెబల్స్ హైజాక్ చేశారు. ఆ సమయంలో 440 మంది ప్రయాణికులు ఉన్నారు. దాంట్లో 21 మంది పౌరులు, నలుగురు సైనికులు మృతి చెందారు. రెస్క్యూ ఆపరేషన్ సమయంలో 33 మంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి చెందిన మిలిటెంట్లు ప్రాణాలు కోల్పోయారు. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ గురువారం బలూచిస్తాన్లో పర్యటన చేపట్టి అక్కడ శాంతి భద్రతల సమస్యను సమీక్షించారు.
కెనడా, మెక్సికో, చైనాపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన సుంకాలు వాణిజ్య యుద్ధాలకు నాంది పలకడంతో పాటు అమెరికా వస్తువులకు వ్యతిరేకంగా బాయ్కాట్ అమెరికా పేరిట ప్రపంచవ్యాప్తంగా ఉద్యమానికి దారితీశాయి. గడిచిన వారం రోజులుగా బాయ్కాట్ అమెరికా గూగుల్లో ట్రెండింగ్ అవుతోంది. అంతేకాక అమెరికా వస్తువుల బహిష్కరణ కోసం అనేక దేశాలు ఫేస్బుక్ గ్రూపులను నిర్వహిస్తున్నాయి. డెన్మార్క్కు చెందిన పాక్షిక స్వయం ప్రతిపత్తి ప్రాంతం గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలన్న ట్రంప్ ప్రయత్నాలు కూడా ఈ వ్యతిరేకతకు ఒక కారణంగా చెప్పవచ్చు. డెన్మార్క్కు చెందిన ఫేస్బుక్ గ్రూప్లో దాదాపు 73,000 మంది సభ్యులు ఉండగా లగ్జంబర్గ్ తర్వాత అత్యధిక సెర్చ్లు ఈ పేజ్కే ఉన్నాయి. గూగుల్లో బాయ్కాట్ అమెరికా కోసం అత్యధికంగా సెర్చ్లు జరుగుతున్న దేశాలలో స్వీడన్ 4వ స్థానంలో ఉంది. అమెరికా వస్తువులకు వ్యతిరేకంగా ప్రచారం చేసేందుకు అత్యుత్తమ సాధనం ఫేస్బుక్ పేజ్ ఉపయోగపడుతుంది. Boycott America by French and European పేరిట ఫ్రాన్స్ నిర్వహిస్తున్న ఫేస్బుక్ పేజ్ 20,000 మంది సభ్యులతో గూగుల్ సెర్చెస్లో 3వ స్థానంలో ఉంది. కెనడా ఇప్పుడు బాయ్కాట్ అమెరికా ప్రచారంలో ముందు వరుసలో ఉంది. గూగుల్ సెర్చెస్లో 5వ స్థానంలో నిలిచింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.